సన్యాసం కర్మణాం కృష్ణ పునర్యోగం చ శంససి యచ్ఛ్రేయ ఏతయోరేకం తన్మే బ్రూహి సునిశ్చితం. చూడండి, కర్మయోగము అంటే ఇక్కడ కర్మ సన్యాసము కంటే కర్మయోగము శ్రేష్టము అనే విధంగా ఇది శ్లోకాలు ఈ అధ్యాయంలో తెలియజేస్తున్నాడు. కృష్ణ, కర్మ సన్యాసము కర్మయోగము అను రెండు విషయములు వర్ణించితివి. మరి ఈ రెంటి యందును ఏది మిక్కిలి శ్రేయస్కరమో అదియే నాకు నిశ్చితమునర్చి చెప్పుము. రెండు రకాలు బోధించినావు, ఒకటి కర్మ సన్యాసం అన్నావు, ఒకటి కర్మయోగం అన్నావు. అయితే ఈ రెండిటిలో కూడా ఏది శ్రేయస్కరమో అదే నువ్వు నిశ్చయించి నాకు బోధించుము అని అర్జునుడు కృష్ణుని అడుగుచున్నాడు. ఓం.